Murari Krishna వాళ్ళైతే భవానీ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటారు. ఇక మురారి ఇలా అంటూ ఉంటాడు, పెద్దమ్మ ఈరోజు ఎలాగైనా సరే ఈ కేసుని నేను పూర్తి చేస్తాను, ఈ కేసు క్లోజ్ అయ్యేలా చేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఇంట్లో వాళ్ళంతా సంతోషిస్తూ ఉంటారు. ఇక మురారి అయితే పరిమళ డాక్టర్కి కాల్ చేస్తారు. ఇక పరిమళ డాక్టర్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ మురారి గారు చెప్పండి అంటే, ఇలాగా మీరు ఆ రోజు వస్తానన్నారు కదా, వస్తారా అని చెప్తే, వస్తాను, మీరు ఆ ఆర్టిస్ట్ని ఎవరో పిలిపిస్తానన్నారు కదా, పిలిపించండి, నేను తప్పకుండా వచ్చి చెప్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు మురారి ఓకే thanks అండి, ఇంటి దగ్గరే ఉన్నాం రండి అని చెప్పి మురారి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ముకుంద కంగారు పడుతూ ఉంటుంది. కృష్ణ అయితే ముకుందాన్ని చూస్తూ, ఏంటి ఈ ముకుంద ఎంత కంగారు పడుతుంది, ఎప్పుడు ఈ కేసు గురించి ఎత్తినా కంగారు పడుతూనే ఉంది, ఎందుకు ఈ ముకుందకి ఎంత టెన్షన్ అని చెప్పి కృష్ణ అనుకుంటూ ఉంటుంది. ఇక ముకుంద అయితే వాళ్ళన్నీ దేవికి కాల్ చేసి ఇక్కడికి రాకుండా ఎలాగైనా సరే ఇక్కడ రాకుండా ఉండేలా దేవికి కాల్ చేసి చెప్తుంది. ముకుంద అయితే ఇప్పుడు నేను బయటపడిపోతాను, ఇప్పుడు నేను ఏం చేయాలని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో పరిమళ అక్కడ మురారితో ఫోన్ మాట్లాడుతూ ఉంటే అక్కడికి దేవ్ అయితే బైక్ మీద వస్తాడు. బైక్ మీద వచ్చి అక్కడ ఉన్న పరిమళ డాక్టర్ని చూసి, ఏంటి ఈవిడే కదా ఆ రోజు హాస్పిటల్లో ఉన్నది, అమ్మో ఈవిడకి నేను కనబడకూడదు అని చెప్పి వెనక్కి తిరిగిపోతాడు. ఇక పరిమళ డాక్టర్ అయితే అక్కడ ఉన్న దేవుని చూసుకోకుండా అలా ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఈరోజు ఎలాగైనా సరే ఈ కేసుని నేను డీల్ చేసే తీరుతాను పెద్దమ్మ అని చెప్పి మురారి చెప్పేసరికి ఇంట్లో వాళ్ళంతా హ్యాపీగా ఫీల్ అవుతారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.